యాభై ఎకరాల ముంపుకు సంబంధించి ఛత్తీస్గఢ్తో ఒప్పందం కుదిరిందని గొప్పలు చెప్పుకోవడం, సమ్మక్క బ్యారేజ్కు కొత్తగా అనుమతులు తెచ్చుకున్నట్లు ప్రచారం చేయడం తప్పుదోవ పట్టించడమేనని విమర్శించారు. కేసీఆర్ భయపెట్టడంతోనే రెండు వేల ఒకటిలో చంద్రబాబు దేవాదుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారని, రెండు వేల తొమ్మిదిలో ప్రాజెక్టు పూర్తయిన పదిహేను నుంచి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఏడు టీఎంసీల నీళ్లు కూడా రాలేదని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించకుండా కేసీఆర్ దేవాదుల ప్రాజెక్టును సరిదిద్దారని, ఏడు టీఎంసీల సామర్థ్యంతో సమ్మక్క సారక్క బ్యారేజ్ నిర్మించడం ఆయన ఘనత అని స్పష్టం చేశారు.
దాదాపు ఒక వెయ్యి మందిని తీసుకెళ్ళి ఎండాకాలంలో గోదావరి నదిలో దిగి మరి అక్కడ కార్యక్రమాలు జరిపినాం. ఆ రోజు రెండు వేల ఒకటి నుండి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం లోపట కేసీఆర్ గారి నాయకత్వాన పనిచేసిన వాళ్ళం మేము. ఆ రోజు వరకే తెలంగాణ లోపల కేసీఆర్ గారి ఉపన్యాసాల పట్ల ఆకర్షితులై ప్రజలు తండోపతండాలుగా ప్రజలు వస్తున్నారు. సభలు సక్సెస్ అవుతున్నాయి. ప్రజలకు అర్థం కావాలి, నీళ్లు సక్ చేసేది, నీళ్లు గుంజేది, పనిచేయలేదు నీళ్లు. కాబట్టి అక్కడ బ్యారేజ్ కట్టాలి, ఏడు టీఎంసీల నీళ్లు నిల్వ చేసేటువంటి బ్యారేజ్ కట్టాలని చెప్పి కేసీఆర్ గారు ఆలోచన చేసి నిర్మించి ఇరవై ఇరవై ఒకటిలో పట్టే కంప్లీట్ అయింది. అది ఎనభై మూడు ఫీ మీటర్లు ఎత్తు నిర్మించినాం. ఎనభై మూడు మీటర్లు ఎత్తు నిర్మిస్తే పక్క రాష్ట్రం అనుమతులు కావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడ్డుకున్నది సిడబ్ల్యూసి. అరే ఒక భూమి మునుగుతలేదయ్యా, మా భూభాగంలో మునుగుతాందని చెప్పి కేసీఆర్ గారి ఆనాటి ప్రభుత్వ అధికారులు లేఖలు రాష్ట్రం, మేము ఎంపీలుగా తిరిగినాం, కానీ సిడబ్ల్యూసి పర్మిషన్ ఇవ్వలేదు, ఛత్తీస్గఢ్ ఒప్పుకుంటేనే ఇస్తామన్నది. ఇరవై ఇరవై మూడు జూన్ మాసంలో మీటింగ్ పెడితే ఏ ఎన్నికలు వస్తాయి తెలంగాణలో, ఇప్పుడు ఎందుకు ఇవ్వాలని చెప్పి ఈ కుట్ర కాంగ్రెస్ పార్టీ ఛత్తీస్గఢ్లో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అనుమతులు ఇవ్వనీయలేదు.